kadha bharati శ్రోతలకు సుస్వాగతం. ముందుగా kadha bharati శ్రోతలకు, రచయిత రచయిత్రులకు, kadha bharati సాంకేతిక బృందానికి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే నూతనత్వం. కొత్త సంవత్సరంలో కొత్తగా ఉండాలి అంటే ఒక కొత్త కథ చదవాలి. కథ కొత్తగా ఉండటం అంటే ఏంటి అని ఆలోచిస్తున్నారేమో. జనవరి 24వ తారీఖు 2025 సంవత్సరంలో సహరీ వీక్లీలో ప్రచురింపబడిన ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారి కథ మిసా ది AI lady. ఈ కథ బొమ్మకు కథ పోటీ 13లో బహుమతినార్జించిన కథ. ఇక కథలోకి వెళితే, రాజీ ఇంట్లోకి అడుగు పెడుతున్న రామ్రావు పెళ్ళాన్ని కేకేశాడు. వంటింట్లోంచి చీరకొంగుకు చేతులు తుడుచుకుంటూ బయటకొచ్చిన రాజీవని భర్త పక్కన అప్సరసలా అందచందాలు చిందిస్తున్న అతివను ప్రశ్నార్థకంగా చూస్తూ కనుబొమ్మలు ఎగరేసింది ఎవరన్నట్టుగా. ఈమెని జాగ్రత్తగా చూడు, ఏమన్నా కనిపెట్టగలవేమో? కళ్ళు పెద్దవి చేసి తన పక్కనున్న ఆమె వంక అడ్మైరింగ్గా చూస్తూ భార్యతో అన్నాడు. ఆమెని శ్రద్ధగా పరికించిన రాజీవని ఏం తెలియదన్నట్టుగా కింద పెదవి వెనక్కి మలచి తల అడ్డంగా ఊపింది. అనుకున్నా, నువ్వు చెప్పలేవని అనుకున్నా. ఈమె బొమ్మ. అంటే నిజానికి బొమ్మ కాదు, యంత్రిక. యంత్రుడికి స్త్రీలింగం. ఒకసారి మనం వార్తలు చూస్తుంటే ఒడిశా టీవీలో వార్తలు చదివే మొట్టమొదటి ఏఐ న్యూస్ రీడర్ లిసాను చూసి ఆశ్చర్యంతో నువ్వు ముక్కు మీద వేలేసుకుంటే నేను నోరెళ్లబెట్టాను కదా, అలాంటి ఏఐ యంత్రికే ఇది. పిల్లలు పెద్దవాళ్ళైపోయి ఎక్కడో ఉన్నారు. నీకు కొంత రెస్టు కాలక్షేపము అవసరం. ఎల్లకాలం పనులెలా చేస్తావు? అందుకే ఇది మనిద్దరికీ గిఫ్ట్. ఏఐతో రూపొందించిన అమ్మాయి మొట్టమొదటిగా మన ఇంట్లోకి వస్తే మన చుట్టాలు, వీధిలో వాళ్ళు కుళ్ళుకుంటారు. టీవీలు, సెల్ ఫోన్లు మొదటగా వచ్చిన రోజులు గుర్తున్నాయి కదా. అవి ఎవరింట్లో ఉంటే వారిని అభిమానంగా, గౌరవంగా చూసేవారు. పైకి నవ్వుతున్నా లోపల కుళ్ళుతో కడుపు మండిపోయేది. నా స్నేహితుడు జానీ మెకాట్రానిక్స్లో టాప్ సైంటిస్ట్, ఢిల్లీలో ఉంటాడు. అందుకని వాడిని రిక్వెస్ట్ చేసి తగినంత ఫండింగ్ చేసి ఈమెని రూపొందింపజేసుకున్నాను. ఎలా ఉంది?
నాకెందుకో మీరు చెప్పేది నమ్మబుద్ధి కావడం లేదు, ఆమె వంక అనుమానంగా చూస్తూ అంది. ఇది యంత్రిక అని నువ్వే నమ్మకపోతే ఇక జనమేం నమ్ముతారు? నాకు కావాల్సింది అదే. ఒరిజినాలిటీకి చాలా చాలా దగ్గరగా ఉంది కదూ. దీనికి మంచి పేరు పెట్టాలి. ఏం పేరు పెడదాం అన్నాడు. ఇద్దరూ 4-5 పేర్లు చర్చించాక మిసా అని ఫిక్స్ చేశారు. రామ్రావు యంత్రిక వంక చూస్తూ దాని చెయ్యి అందుకుని ప్రేమగా తన చేత్తో రాస్తూ, నీ పేరు మిసా, నీ పేరు మిసా, నీ పేరు మిసా అని 3 సార్లు అన్నాడు. ఒక 5 నిమిషాల తర్వాత అది నా పేరు మిసా అంది. మిసా, ఈమె నా భార్య రాజీ, ఈమె నా భార్య రాజీ, ఈమె నా భార్య రాజీ. హమ్మయ్యా, ఆమెలో పేరు ఫీడ్ అయిపోయింది. ఇక నువ్వు ఏం చెప్పాలనుకున్నది మిసా పేరు చెప్పి పని చెబితే చేసి పెడుతుంది. అవునా మిసా, మా ఇద్దరికీ కాఫీ చేసి పట్టుకురా. ఓ ష్యూర్, ముందుగా నాకు ఇల్లు అందులోని వస్తువులు ఇంట్రడ్యూస్ చేయండి రాజీ అంది కనురెప్పలు టపటపలాడిస్తూ రాజీవని వంక చూస్తూ. ఎంత యంత్రమైనా మన ఇల్లు పరిచయం చేయాలి కదా అని ఇంట్లోని గదులు అందులోని వస్తువులు చూపించి తీసుకొచ్చింది రాజీవని. ఇది ఏఐ మనిషి కదా, షార్ప్ మెమరీ ఉంటుంది. ఇప్పుడు మన గదుల్లో ఉన్న కొన్ని వస్తువులని తెమ్మని చెబుదాం, చూద్దాం కనిపెట్టి తొందరగా తెస్తుందో లేదో అన్నాడు రామ్రావు. అలాగే మిసా, బెడ్రూంలోని వార్డ్రోబ్లో కుడివైపున పెన్ ఉంది తీసుకురా. అలా వెళ్ళి ఇలా తెచ్చింది. వంటింట్లో కారం డబ్బా తీసుకురా, రాజీవని కమాండ్. అలా వెళ్ళి ఇలా తెచ్చింది. ఫ్రంట్ రూంలోని టేబుల్పై డెస్క్లో డైరీ ఉంది తీసుకురా, రామ్రావు రిక్వెస్ట్. అలా వెళ్ళి ఇలా తెచ్చింది. అద్భుతమండి, మీ ఫ్రెండ్ యంత్రానికి జీవం పోశాడు కదూ. వాణ్ణి చదువుకునేటప్పటి నుండి చూస్తున్నాను, జీనియస్.
రామ్రావ్, నాకు ఆకలేస్తోంది. అదేంటి ఆకలేస్తోందంటోంది? మరి వెయ్యదా? లిథియం అయాన్ బ్యాటరీతో నడుస్తుంది కాబట్టి ఛార్జ్ చెయ్యాలి. అదే దాని ఆహారం. ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఏకబిగిన 2 రోజులు అలుపెరగకుండా పనిచేస్తుంది. దాన్ని ఛార్జింగ్లో పెట్టాక యంత్రాలకు డ్రెస్ మార్చడం నువ్వు చేయలేవు. ఎందుకంటే మనిషి దేహాలపై అవగాహన ఉన్న నువ్వు చిప్లు, వైర్లు, నట్లు, బోల్ట్లు ఉండే శరీరాన్ని చూడలేవు. విరక్తి కలుగుతుంది. అందుకని రోజూ నేను డ్రెస్ మారుస్తా. మెటీరియల్ డ్యామేజ్ జరగకుండా బట్టలు మార్చడం టెక్నిక్ జానీ నేర్పాడు. బయటికి మనలాగానే ఉండాలి కదా. కాలం గడిచిపోతోంది. రామ్రావ్ ఇంట్లో ఏఐతో రూపొందించిన అమ్మాయి మిసా ఉంటోందని అందరికీ తెలిసిపోయింది. ఛానల్ వాళ్ళు వచ్చి న్యూస్ కవర్ చేశారు. మిసా వచ్చాక రాజీవని ప్రాణానికి హాయిగా ఉంది. ఇంట్లో ఏ పని చేయనక్కర్లేదు. ఊడవడం, కడగడం, ఉతకడం, బట్టలు ఇస్త్రీ చేయడం, మొక్కలకి నీళ్లు పోయడం, ఓహ్ ఒక్కటనేమిటి, ఏదైనా పని చెప్పగానే మిసా క్షణాల్లో చేసేస్తోంది. ఆయన కూడా లేచింది మొదలు ఆఫీసుకెళ్లేదాకా, మళ్ళీ ఇంటికొచ్చాక అది ఇది అని అడుగుతూ తెగ విసిగించేవాడు. ఇప్పుడు మిసా ఆయన పనులన్నీ ఒకే ఇన్స్ట్రక్షన్తో ఒంటి చేత్తో అలవోకగా చేసేస్తోంది. ఒక్కోసారి వాళ్ళిద్దరి అన్యోన్యతకు ఒళ్ళు మండిపోతోంది. కానీ అది యంత్రమని, దానివల్ల తనకు బాధ్యత బరువు తగ్గిందని సరిపెట్టుకుంటోంది. ఇంటి పనితో ఒకప్పుడు ఊపిరి పీల్చుకోవడానికి సమయం ఉండేది కాదు. అలాంటిది ఇప్పుడు హాయిగా దివాన్ మీద పడుకుని ఓటీటీలో సినిమాలు చూస్తూ సోషల్ మీడియాలో ఎక్కువ సమయం గడపగలుగుతోంది. ఇంట్లో ఫంక్షన్లకు ఇంటి డెకరేషన్ మొదలుకొని ఫుడ్ ప్రిపరేషన్, సర్వింగ్ వరకు చక్కగా చేసేస్తుంది. మంచి మార్కులు కొట్టేస్తోంది. మిసాలో ఉన్న విశేషం ఏమిటంటే ఇంటి విషయాలు బయటికి చెప్పదు. అలాగే అమ్మలక్కలతో సోది ప్రోగ్రాములు పెట్టుకోదు. ఇంతకుముందు పనివాళ్లతో రాజీవని ఈ విషయంలో చాలా ఇబ్బంది పడింది. వాళ్ల వల్ల ఇంటి గుట్టు రట్టయ్యేది. తనకి ఏం కావలసినా ఆన్లైన్లో బుక్ చేసి ఇంటి గుమ్మానికి తెప్పించేస్తుంది మిసా.
ఇంటి తలుపు బార్లా తెరిచి వెళ్ళినా ఇల్లంతా క్షేమమే, ఒక్క వస్తువు పోదు. లో బ్యాటరీ లెవెల్కి వచ్చి ఛార్జింగ్ అవసరమైనప్పుడు దానికదే పవర్ సాకెట్ దగ్గరికెళ్ళి ఆటో ఛార్జింగ్ చేసుకుంటుంది. ఊర్లకి ట్రిప్పులకు వెళ్ళినా ఇబ్బంది లేదు. వచ్చేటప్పటికీ మొక్కలకు నీళ్లు పోసి ఉంటాయి. ఇల్లు శుభ్రంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న కుక్కకు ఆహారం టైంకు అందుతుంది. కథలు పాటలు వినిపిస్తుంది. సరదాగా కబుర్లు చెబుతుంది. మరీ ముఖ్యంగా రోగాలు రొచ్చులు ఉండవు. పని ఎగ్గొట్టడం అనేది లేదు. Available all the time. తన అదృష్టానికి అందరూ కుళ్ళుకుంటున్నారు. ఈవేళ ఆయన రాగానే మిసా రావడం తనకు గొప్ప ఉపశమనమని చెప్పి మెచ్చుకోవాలి. ఆయనకి ఇష్టమైనవన్నీ చేసి తినిపించి చాలా కాలమైంది. ఈవేళ చేసి తినిపించాలి అనుకుంది. సాయంకాలం రామ్రావు ముభావంగా ఇంటికి వచ్చాడు. ఏమండీ, మీకో విషయం చెప్పాలి, రాజీవని నవ్వుతూ అంది. నీకు ఓ విషయం చెప్పాలి, అభావంగా అన్నాడు. చెప్పండి. చెబుతాను, కానీ నువ్వు బాధపడకూడదు. విషయం ఏంటో చెప్పండి. మన పెళ్ళైనప్పటి నుండి నీ అలకలు సాధింపులు భరించాను. ఉన్నదాంతో సంతృప్తి పడకపోవటం, మాట్లాడితే పుట్టింటికెళ్లడం ఎంతో చిరాకు తెప్పించేవి. ఇంట్లో పనులకు బందులు, సమయోచిత హర్తాళ్లు చేసి పండగలకు శుభకార్యాలకు నగలు చీరలు కొనిపించుకునేదానివి. నేనెంత ఇబ్బంది పడేవాడినో నీకు తెలియదు. ఏమనలేని ఏం చేయలేని నిస్సహాయత నాది. ఇప్పుడు మిసా వచ్చాక నాకు ఎంత రిలీఫ్గా ఉందో చెప్పలేను. ముఖ్యంగా, మరీ ముఖ్యంగా నీ మీద ఆధారపడవలసిన అవసరం లేదన్న విషయం నన్ను స్వర్గవిహారం చేయిస్తోంది. అందుచేత ఏం చెప్పబోతున్నాడో అంచనా వేస్తూ భర్త వంక చూస్తూ అంది. నీకు విడాకులిచ్చి శేషజీవితం మిసాతో గడుపుదామనుకుంటున్నాను అని చెప్పి విసవిసా బయటికి వెళ్ళిపోయాడు. తన ప్రాణానికి ఏఐ సవతి దాపురించిందని బాధపడుతూ రాజీవని నిస్త్రాణంగా సోఫాలో కూలపడిపోయింది. సోఫాలో నిద్రకు ఉపక్రమిస్తున్నారేమో, లైట్ అయ్యక్కర్లేదుగా అనుకుంటూ రాజీవనిని చీకట్లోనే ఉంచి వెళ్ళిపోయింది మిసా ది AI lady.
అదండి కొత్త సంవత్సరం నాడు కొత్త రకం కథ. ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారి మిసా ది AI lady. ఇది వీరు ఒక బొమ్మను చూసి బొమ్మకు కథ పోటీలో బహుమతి నార్జించిన కథ. ఇక రచయిత పరిచయానికి వస్తే ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారు తల్లిదండ్రులు కీర్తిశేషులు ప్రతాప వెంకట సీతారామ సోమయాజులు, స్వరాజ్యలక్ష్మి. భార్య లక్ష్మీ సుజాత. పిల్లలు సాయి సోమయాజులు, దుర్గా వరప్రసాద్. పుట్టిన ఊరు ఉండి, భీమవరం, పశ్చిమ గోదావరి, ఆంధ్రప్రదేశ్. చదువు బీటెక్ ఎలక్ట్రానిక్స్. ఉద్యోగం ఇంజనీర్. మొదటి కథ డీడీర్ ఉగాది పచ్చడి కథ మార్చి 23వ తారీఖు 1990 ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇప్పటిదాకా ప్రచురితమైనవి 200 కథలు, 150 కవితలు, 60 వ్యాసాలు, 200 జోక్స్. అతి చిన్న మొత్తంలో స్వదస్తూరితో పెద్ద బాలశిక్ష బియ్యపు గింజలపై 5000 సార్లు, తాళపత్రాల మీద 4 లక్షల సార్లు శ్రీరామ అని రాసి ఎన్నో రికార్డులను సొంతం చేసుకున్న వెంకట సుబ్బారాయుడు గురించి ఎంత చెప్పినా తక్కువే. కథలు, కవితలు, వ్యాసాలతో మాతృభాషపై 33 ఏళ్లుగా మమకారాన్ని పెంచుకుని అమ్మ భాష వ్యాప్తికి అవిరళ కృషి చేస్తున్నారు. అన్యభాష ఆకర్షణకు లోనవుతున్న యువత మాతృభాషకు దూరమవుతోంది. చదివింది సాంకేతిక విద్య అయినా తెలుగు భాష మీద మమకారంతో, అభిమానంతో తన రచనల ద్వారా తెలుగు భాష వ్యాప్తికి అంకితమయ్యారు నేరేడ్మెట్ వాసి ప్రతాప వెంకట సుబ్బారాయుడు. తెలుగు భాష మధురిమను అనుభూతించాలంటే కేవలం అక్షరాలను చదవడం కాదు, అందులోని భావాల కూర్పును ఆకళింపు చేసుకోవాలి అంటారు. ఆ స్ఫూర్తితోనే 7వ తరగతిలో ఉండగా కలం పట్టి మొట్టమొదటి కథ రాసి తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ప్రశంసలు పొందారు. ప్రాచీన సాహిత్యంతో పాటు సమకాలీన సాహిత్యము ఎంతో అభిమానంగా చదవటం ఆయనకు అలవాటు. ఇప్పటి వరకు 500 కథలు, 250 కవితలు, పలు వ్యాసాలు రచించారు. స్నేహబంధం అనే కథాసంపుటిని వెలువరించారు. సమాజాన్ని మార్చే శక్తి సాహిత్యానికి ఉందని చెప్పే ఆయన సమకాలీన సమస్యల్ని, వాటి పరిష్కారాలను తన కథల్లో, కవితల్లో ప్రతిఫలింపచేస్తారు. తెలుగు సాహిత్యమంటే కొనుక్కుని భద్రపరుచుకోవలసిన నిధి అంటారు.
వారు సాధించిన కొన్ని ఘనతలు: 3 సార్లు ఉత్తమ కథారచయితగా అవార్డులు అందుకున్నారు. భాష మీద మక్కువతో అతి చిన్న మొత్తంలో పెద్ద బాలశిక్షను స్వదస్తూరిలో రాసి వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం పొందారు. బియ్యపు గింజలపై 5000 సార్లు శ్రీరామ అని రాసి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం పొందారు. తాళపత్రాల మీద 4 లక్షల సార్లు శ్రీరామ అని రాసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో 3 సార్లు ప్రవేశం పొందారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, సినీ రచయిత పర్చూరి గోపాలకృష్ణ, నటుడు రంగనాథ్, అల్లు రామలింగయ్య వంటి ప్రముఖుల చేతుల మీదుగా అవార్డులు అందుకున్నారు. తెలంగాణ జాగృతి కవి సమ్మేళనంలోనూ, అనంతపురంలో తెలుగు రక్షణ వేదిక ఆధ్వర్యంలో జరిగిన సమ్మేళనంలో రికార్డు సాధించారు. ఈ కథను ఆడియోగా చేయననుమతించిన రచయిత శ్రీ ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారికి kadha bharati శ్రోతల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వారు పొందిన బహుమతి కథకు అభినందనలు తెలియజేస్తూ విశ్వావసు ఉగాది శుభాకాంక్షలను మరొక్కసారి శ్రోతలకందరికీ తెలియపరుచుకుంటూ ఈ వారం కథను ఇంతటితో ముగిస్తున్నాను. వచ్చే వారం మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.